మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణం పెట్టును.
మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణమును పెట్టు.
పెట్టును.
చాలా మంది అంటా ఉంటారు ప్రియులారు, చాలా మంది అంటా ఉంటారు. ఎవరంటే ఇలా వీళ్ళు ఐదులు వాళ్ళందరూ అంటారు గొర్రెలు అంటారు. వీళ్ళు ఎవరిని ప్రార్థనకి వెళ్ళే వాళ్ళు అందరూ ఏమంటారు? గొర్రెలు అందరూ. చర్చికి వెళ్ళే వాళ్ళు అందరూ ఎవరా?
గొర్రెలు.
గొర్రెలు. ఈ గొర్రెలన్నీ ఒకప్పుడు ఏంటి? ఆ గొర్రె నరికి కసాయి వాడి కంటే ప్రమాదకరమైన పరిస్థితిలో ఉన్నవాడే ఎవరిని బట్టి గొర్రెగా మారాడు?
దేవుని బట్టి.
తన కోసం ప్రాణం పెట్టడానికి వచ్చి ప్రాణం పెట్టిన యేసయ్య స్వభావాన్ని ఏం చేశాడంటే ఈడు ధరించుకున్న వాళ్ళనే నువ్వు తిడుతున్నా గొర్రెలాగా వెళ్ళిపోతున్నాడు తల వంచుకుని, నువ్వు కొడుతున్నా తల వంచుకుని వెళ్ళిపోతున్నాడు, నువ్వేమంటున్నా ఏం చేస్తున్నాడంటే ఈ క్రైస్తవుడు తలంచుకుని వెళ్ళిపోతున్నాడు.
గొర్రెలు.
ఒకసారి వెనకటి స్థితికి వెళ్ళాడు అనుకో, నువ్వు గొర్రె అంటున్నావు, వాడు ఏమవుతుందో నీ బతుకు తెలుసా? ఈ గొర్రెలుగా మారిన వాళ్ళందరూ ఒకప్పుడు ఎలాంటి వాళ్ళు అంట? దుర్మార్గులు, దుష్టులు, తిట్టుబోతులు, తాగుబోతులు, దొంగలు, ఏబిసారులు, ఉగ్రవాదులు, అవునా కదా, నక్సలేట్లు. కానీ ఆడి స్థితిని ఒకసారి మళ్ళీ జ్ఞాపకం చేసుకున్నాడు అనుకో, ఈడు గొర్రె అనడానికి కూడా నువ్వు ఉండవు ఎక్కడ, అవునా కదా? కానీ వెనక్కి రాడు. కక్కినది కుక్క వెనక్కి తిరిగినట్లుగా ఈడు మరలా వెనక్కే రాడు ఈడు. ఎందుకంటే ఎవరిని ధరించుకున్నాడు ఈడు? యేసయ్య స్వభావాన్ని ధరించుకున్నాడు. పరలోకము సైతము విడిచిపెట్టి ఇక్కడికి వచ్చాడు. వచ్చిన వాడు స్వభావాన్ని మనము ధరించు. అలాంటి తిట్టుబోతులు, అలాంటి తిరుగుబోతులు, అలాంటి తాగుబోతుల్లో ఉన్నవాడు నేను ఒక తిట్టుబోతుని, నేను కూడా ఒకరిని. ప్రియులారా ఆలోచించండి, ఆలోచించండి.
తిరక్కో.
ఇప్పుడు గొర్రె స్వభావంగా ఉన్నాడు కానీ ఇంతకిత్తము ఈడికంటే పనికి మాలోడు ఇంకెవడో లేడు. ఈ నోట్లో నోరెట్టే కంటే కుక్క నోట్లో నోరెట్టం మంచిదిరని అలాంటి భయంకరమైన స్వభావంలో ఉన్నవాడు ప్రభువు తన స్వభావాన్ని ధరించుకుని తల వంచుకుని వెళ్ళిపోతున్నాడు. అవునా కదా క్రైస్తవుడు? యేసుక్రీస్తుని అంగీకరించిన వాళ్ళందరూ నీతిమంతులేనా? ముందు ఏమన్నా నీతిమంతులేనా? మంచోళ్ళేనా? కాదు కదా. నువ్వు గొర్రె, వీళ్ళందరూ గొర్రెలు చర్చికి వెళ్ళే వాళ్ళు అనుకుంటున్నావు. కాదు నాన్న, ఒకసారి వాళ్ళ హిస్టరీని వెనక్కి చూడు సార్, వాళ్ళ సినిమా ఫ్లాష్ బ్యాక్ ఒకసారి వెనక్కి చూడు, వాళ్ళ స్థితులు ఏంటో, ఎలాంటి స్థితిలో నుండి వచ్చారు. అదే మాట అప్పుడంటే మళ్ళీ రెండో మాట అంటే నువ్వు ఉండవు, అవునా కదా?
ప్రభు ప్రేమించి మన కొరకు తన ప్రాణమును పెట్టాడు గనుక నువ్వు తిట్టినా కొట్టినా ఏమన్నా ఈ స్వభావాన్ని ధరించి తల వంచుకుని వెళ్ళిపోతున్నాడు. గొర్రె ఏం చేద్దండి? గొర్రె ఏం చేస్తుందా? మేకపోతే ఏం చేస్తా? తల పైకెత్తుకుని వెళ్తుంది. దానికి ఇంతే ఉంటుంది కొమ్ము ఇలాగా, అవునా కదా? గొర్రెకి ఎంత పొడుగుంటుందా? ఎంత పొడుగుంటుంది చూడండి. గొర్రెకి ఇంతంత పొడుగుంటాయి కొమ్ములు, అయినా సరే తలక వంచుకుని వెళ్ళిపోతూ ఉంటది. మేకున్నట్టు ఎంత కొమ్మే ఉంది నీకు. ఒక్కసారి వెనక్కి తిరిగిందనుకో, దాని స్వభావాన్ని చూపించిందనుకో, నువ్వు ఎందుకు పనికిరావు. అయినా కక్కిన దానికి వెనక్కి తిరిగిన కుక్క వలె మరి క్రైస్తవుడు మరలా వెనక్కే తిరగడు. ఎందుకంటే నీ కొరకు నా కొరకు నీతి కిరీటము దేవుని యొద్ద దాచబడి ఉన్నది. దేవునితో పాటు మన ఆయుష్ కాలం క్రీస్తుతో పాటు దేవుని దగ్గర నీ ఆయుష్ కాలం దాచబడి ఉన్నది. ఎందుకంటే ఉన్నతమైన రాజ్యము కొరకు ఎదురు చూస్తున్నాము కానీ అశాశ్వతమైన రాజ్యము కొరకు మనం ఏమాత్రమో ఎదురు చూడటం లేదు అనుకుంటున్నావు. నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్నావు, కానీ నీకంటే ఎక్కువగా మాట్లాడిన వాడే ఈడు, నీకంటే ఎక్కువైన దుర్మార్గుడే ఈ క్రైస్తవుడు ఈ రోజుని, నీకంటే ఎక్కువగా వ్యభిచారి, నీకంటే ఎక్కువ హంతకుడే. కానీ ఎందుకు ఇలా మారాడంటే, ఎందుకు ఇలా మారాడు? అలాంటి స్వభావం కలిగి, అలాంటి తగ్గింపు జీవితం, పరమాత్ముడే భూమి మీదకి వచ్చి అలాంటి స్వభావాన్ని మాకు ఏం చేశాడంట? నేర్పించాడు. అందుకనే చూస్తున్నారు కదా, ఎందరు మంది క్రైస్తవులు కొడుతున్నారు, కొంత అవసరమైతే చంపేస్తున్నారు కూడా ప్రియులారా. కానీ ఇంతకిత్తము వీడు చంపడానికి చూశాడు, ఇప్పుడు దేవుని నిమిత్తం ఏం చేయడానికి ఉన్నాడంట? సావడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుని స్తోత్రం. పౌలు ఒకనాడు క్రైస్తవులు హింసించి అనేకులు చనిపోవడానికి కారకుడయ్యాడు సౌలుగా ఉన్నప్పుడు. ఎప్పుడైతే ప్రభు తనను పట్టుకున్నాడో, ప్రభు స్వభావం ధరించుకున్నాడో, చనిపోవడానికి సిద్ధముగా ఉన్నాడు. అందుకని నేను బ్రతికితే క్రీస్తుని ప్రకటిస్తాను, చచ్చిపోతే నాకు లాభము అన్నాడంటే ఎంత గొప్ప మార్గాన్ని ఆయన ఎంచుకున్నాడో ఒకసారి ఆలోచించండి ప్రియ దేవుని పిల్లలారా, ఆలోచించండి. ఎంత గొప్ప మార్గాన్ని ఆయన ఎంచుకున్నాడంటే అంత కిత్తము ఆయనకంటే దరిద్రుడు ఇంకెవడో లేడంటున్నాడు. నాకంటే దూషకుడు ఎవడో లేడు, నాకంటే హింసకుడు ఎవడో లేడు, నాకంటే దుర్మార్గుడు ఎవడో లేడు, నాకంటే హంతకుడు ఎవడో లేడు అంటున్నాడు. అవన్నీ ఏమైనా క్రీస్తు యేసులో సిలువ వేసి చంపేసాడు అంతే అవన్నీ కూడా. ఇప్పుడు ఈ రోజున సేవకులుగా ఉన్న వాళ్ళందరూ నీతిమంతులు అనుకున్నారు పుట్టతోటిని.
పుట్టినతోటే నీతిమంతులు అనుకున్నారు సేవకులు, పాస్టర్లు కానీ విశ్వాసులు కానీ. అందరూ వ్యభిచారులు, దొంగలు, ఉగ్రవాదులు, నక్సలైట్లు. భయంకరమైన పరిస్థితుల్లో నుండి ప్రభు వాళ్ళను పట్టుకుంటే ఈరోజు సేవ చేస్తున్నారు. ప్రియ దేవుని పిల్లలు, ఆలోచించండి, ఆలోచించండి. అవును కదా? పగలు పట్టింపులతోటి, పగలు ప్రతీకారాలతోటి ఉన్నవాళ్ళు వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఏం చేస్తున్నారంటే అంతా దేవుడు చూసుకుంటాడు, అంతా దేవుని చిత్తమని ఎదరికి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఎదర నీతి కిరీటము దాచబడి ఉన్నది. మనము చనిపోయినా దేవుని కొరకే, బ్రతికినా దేవుని కొరకే. వాడు తెలియక అలాగ అనుకుంటున్నాడు ప్రియులారా. వాడు ఒక అమాయక చక్రవర్తి, వాడు నోటుకొచ్చినట్టు ఏదో వాగుతూ ఉంటాడు. మనం వెళ్ళిపోతామే వెళ్ళిపోతామే ఎదరికి. ఎందుకంటే వాడు ప్రయాసంతా నీళ్లు లేని బావులో సేదేసిన వాడిని పోలి ఉన్నాడు. మనమైతే ఊరిటి ఊటలో మనము నడుస్తున్నాం. ప్రియ దేవుని పిల్లలారా, అది వాడికి మనకున్న తేడా ఏంటి తెలుసా? తీరని ఆవేదనలో వాడు ఉన్నాడు, ఊరిటి జీవములో మనము ఉన్నాం. ధనవంతుడు అలాగనుకున్నాడు కదా, వాడికి ఇప్పుడు ఏంటంట? తీరని దాహము. నుయ్యుంటానికి ఉన్నది పెద్దదే, అందులో ఏమి లేవు, నీళ్లు లేవు. ఎన్నిసార్లు తోడితే నీళ్ళు వస్తాయండి? రావు. అలాంటి ప్రయాసలో నువ్వు ఉన్నావు. క్రీస్తుని నిత్య జీవములో మేమున్నాము. కానీ ఆ ఊట ఊరుతున్నది. కానీ ఒకనాడు ఉన్నతమైన రాజ్యములో మనము చేర్చబడబోతున్నాము. నిత్య జీవము, ఎల్లప్పుడూ దేవునితో నిత్య రాజ్యంలో జీవించబోతున్నాము. వారు మాత్రము తీరని ఆవేదనలోనికి వెళ్ళిపోవటానికి సిద్ధముగా ఉన్నారు. ప్రియులారా ఆలోచించండి. వాళ్ళని చూసి మనం ఏం చేయాలి? జాలి పడాలి. అవునా కదా? జాలి పడాలి. ప్రియులారా ఆలోచించండి. లోకంలో ఉన్న వాళ్ళు వాళ్ళకంటే దుర్మార్గులుగా ఉన్న వాళ్ళు మీ పాపం వాళ్ళకి తెలియక అంటూ ఉంటారు, మీరేం బాధపడకండి. అవునా కదా? ఆడేదో అన్నాడు నన్ను, ఇదేదో అన్నాడని మీరు బాధపడకండి. ఎందుకంటే ఒకప్పుడు మనము కూడా అలాంటి వారమే, మనం బాధపడవలసిన అవసరం లేదు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన ప్రాణాన్ని పెట్టడానికి ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. ప్రాణం పెట్టాడు కాబట్టి మనకు రక్షణ దొరికింది, ఆయన రాజ్యానికి వారసులమయ్యాము. ఇటు మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఈ ఉన్నతమైన మాటలు మన హృదయంలో ఫలింపజేయును గాక. ఆయన ఉన్నతమైన రాజ్యంలో మనము స్వతంత్రించుకుందుము గాక. ప్రార్థన. దయగలిగిన మా కన్న